హలో బడీస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. చూస్తున్నారా నా హడావిడి? నా హడావిడి కాదండి, మా అబ్బా పేరు మర్చిపోయానండి. కరీమా, కరిష్మా, కరెక్టే, కరిష్మా. తన హ తను ఈ saree prepleating నేర్చుకుంటున్నారు. ఆ టైంలో తనతో పాటు నేను కూడా వర్క్ చేయటానికి ప్రిపేర్ అవుతున్నాను. మరి ఏంటి ఆ వర్క్ ఏంటి చూసారా? ఈ శారీని ప్లీటింగ్ చేయటానికి ప్రిపేర్ అవుతూ ఆ మా కరీష్మాకి కూడా వర్క్ నేర్పిస్తూ తనతో పాటు నేను, నాతో పాటు తను, అసలు ఏంటి అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. మరి మొదలుపెట్టేసైనా ఒక్కరోజు ముందే ఈ పాప ముందుగా వచ్చి నాతో మాట్లాడి saree prepleating నేర్చుకుంటానండి అని చెప్పి రీసెంట్గా నెంబర్ ఇచ్చాను కదండి. ఆ నెంబర్ చూసి ఆన్లైన్ ఆఫ్లైన్ చాలామంది అడగటం చేస్తున్నారు. అరే ఈ ఇంత మంచి పని నేను ఎప్పుడో చేయాల్సిందే అని అనుకున్నాను. ఎక్కువ ఆఫ్లైన్ నేర్పించాను, ఇప్పుడు ఆన్లైన్ కూడా నేర్పిస్తున్నాను. ఈ నెంబర్ ఇవ్వటం వల్ల ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరికీ కూడా నేను తెలుసుకుంటున్నా, నన్ను తెలుసుకున్నారు, నాతో పాటు వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతూ వర్క్ నేర్చుకోవటానికి ప్రిపేర్ అవుతున్నారు. మరి ఈ ఈ శారీస్ చూసారా, ఒక్కరోజు ముందొచ్చారు, కనుక్కున్నారు. ఆ తర్వాత నెక్స్ట్ డే వచ్చారు, saree pleating ఎలా చేయాలి ఏంటి అని ఏబీసీడీలు నేర్చుకున్నారు. ఆ తర్వాత సెకండ్ డే ఎలా వర్క్ చేశారు ఏంటి అన్నది ఎక్కడ దాకా వచ్చిందో చూసారా. సెకండ్ డే ప్లీటింగ్స్ ప్లీట్స్ పెట్టడానికి ఇంకొంచెం హ్యాపీగా పెట్టడానికి మొదలుపెట్టారు. ఇంతకు ఎన్ని ప్లీట్స్ పెట్టింది? ఎయిట్ ప్లీట్స్ పెట్టింది. కానీ అందరూ ఎయిట్ ప్లీట్స్ అడగరు కదా, ఎన్ని అడుగుతారు? సిక్స్త్ నుంచి అంటే ఆరు ఆరు ప్లీట్స్ కాదు, ఎయిట్ ప్లీట్స్. అక్కడి నుంచి ట్వెల్వ్ ప్లీట్స్ అడుగుతారండి. మొత్తానికి ఎనిమిది నుంచి పదకొండు ప్లీట్స్ వాటికి వచ్చేసింది. ఇంకా అక్కడి నుంచి మరి పన్నెండో ప్లీట్ రావాలంటే ఎలా చేయాలి, ఏం చేయాలి అన్నది చక్కగా నేర్పిస్తూ రెడీ అవు నేర్పించడానికి రెడీ అవుతూ ముందుగా అసలు మళ్ళీ ఇంకొకసారి saree pleats మళ్ళీ ఇంకొకసారి పెట్టించి ఆ తర్వాత ఒక చిన్న వీడియో తీయటానికి రెడీ అయ్యాను. చూసారా, అప్పటికప్పటికి saree కట్టేటప్పుడు కూడా ఐరన్ చేయకుండా saree pleats ఎలా పెట్టుకోవాలి, ఎలా షోల్డర్ మీద మనం సెట్ చేయాలి, చిన్న చిన్న ప్లీట్స్తో అయినా కూడా నేర్చుకోని వాళ్ళు మేకవర్ చేసే వాళ్ళకి కూడా ఉపయోగం ఉంటుందని ఇదిగో ఈ చిన్న వీడియో ఇలా తీశాను. నేను స్లోగా మాట్లాడుతున్నానని అర్థమైపోయింది కదా. మరి ఉత్సాహం రావాలంటే నేనేం చెయ్యాలి అంటే మీరు నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటే నేను కూడా ఉత్సాహంగా వర్క్ నేర్చుకుంటాను ఆంటీ అని చెప్పి మా కరిష్మా అంటూ ఉంటే, అయితే ఉండు నేను కూడా ఇప్పుడు ఈ శారీని ప్లీటింగ్ ఎలా చేయాలి అన్నది మరి నువ్వు ఇక్కడ అలా రిలాక్స్గా కూర్చో, నేను చక్కగా నీకు saree pleating ఎలా చేయాలి ఏంటి అనేది చూసావనుకో అసలు అప్పుడు నీకు ఉత్సాహం వస్తుంది అని చెప్పి ఆ కరిష్మాకి చెప్పటం, ఇలా శారీకి మెజర్మెంట్స్ పెట్టడానికి రెడీ అవుతూ ఒక చిన్న వీడియో ఇద్దరం కలిసి తీసుకున్నాం. నా శారీ బాగుందా, ఆ కరిష్మా శారీ బాగుందా అని అడగట్లేదండోయ్. ఈ శారీ నాకు saree pleating ఇచ్చారు. ఆ శారీ తన శారీ. అయితే ఇప్పుడు నేను ఐరన్ చేయటానికి నేకన్ నాకన్నా కూడా ముందుగా ఇదిగో మా కరిష్మా ఉండండి ఆంటీ, నేను ఈరోజు నా క్లాస్ టైం అయిపోయిన తర్వాత అప్పుడు మీరు చేసే ఆ saree pleating నేను చూస్తాను, గమనిస్తాను అని అంటే, మరి అది నిజమే కదా. ఒక వర్క్ మన దగ్గరికి నేర్చుకోవటానికి వచ్చినప్పుడు వాళ్ళకి నేర్పించాల్సిన సబ్జెక్ట్ వాళ్ళ వాటికి ముందుగా నేర్పించిన తర్వాత మిగతా పని నా పని. మరి ఈ saree pleating అయినా ఇంకా పూలు కట్టాలండి, ఎన్ని ఎన్ని వేణీలు కట్టాలో అవన్నీ మంచి వీడియో తీయాలన్న ఆలోచన అయితే ఉన్నది. మరి వీడియో తీస్తానా లేదా అన్నది తెలుసుకోవాలి అంటే మరి నెక్స్ట్ వీడియో చూడాల్సిందేనండి. అంటే అర్థమైపోయింది కదా, నేను చక్కగా ఆ పూలని మంచిగా మాలలు కట్టాను, వేణీలు చేశాను. సరే దాని సంగతి తర్వాత. ఇప్పుడు ఇదిగో ఆ రెండు చీరలు అయిపోయిన తర్వాత ఈ శారీ కూడా ప్లీటింగ్ అదే షోల్డర్ ప్లీట్స్ పెట్టడానికి ఇంటి దగ్గర హోంవర్క్ చేస్తాను ఆంటీ అని చెప్తే సరే సరే అని చెప్పి తన వర్క్ అయిపోయిన తర్వాత అప్పుడు నా వర్క్ని మొదలుపెట్టేశాను. షోల్డర్ ప్లీట్స్ పెట్టాను, కుచ్చిళ్ళకి ప్లీట్స్ పెట్టాను. అదేనండి కౌంట్ నెంబర్లు చూసారు కదా. నడుము కొలత నాకు తప్పిచ్చారు ఫార్టీ టూ. ఎందుకంటే ఆల్రెడీ ఈ శారీకి సంబంధించిన ఫంక్షన్ అయిపోయిందండి. ఆ ఫంక్షన్ శారీ సారీ ఆ ఫంక్షన్ వీడియో నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. నడుము కొలత తప్పు వచ్చింది. ఆ పాపకి నడుము కొలత ఫార్టీ సిక్స్ ఇచ్చారు. అమ్మ బాబోయ్ అని నాకు ఒక చిన్న వీడియో తీసి చూపించరా అని చెప్పి అడిగాను. సరే చక్కగా వీడియో తీసి చూపించారు. ఆ వీడియో తీసిన దాంట్లో కొలత గమనించాను. సరే ముందుగా ఇది చూడండి, ఈ శారీ కాస్ట్ ఎంత చూసారు కదా, వరమహాలక్ష్మిలో తీసుకొచ్చారు. సరే ఇప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్తానండి. అదే ఏంటి నడుము కొలత వీడియో కాల్ చేశారు కదా, నేను గమనించాను. ఆ వీడియో కాల్లో వాళ్ళకి ఆ మెజర్మెంట్స్ తీయటం అర్థం కాల. అందుకని గమనించుకొని ఎంత కావాలి అంటే ఫార్టీ సిక్స్ ఎక్కడ, థర్టీ నైన్ ఎక్కడ నడుము కదా. అందుకు అమ్మయ్య నేనైతే సేఫ్ జోన్లో ఉన్నాను అని చెప్పి వాళ్ళ ఆ ఇంటికెళ్ళి ఆ పాపని రెడీ చేసినప్పుడు నేను మంచి పనే చేశాను, వీడియో కాల్ చేసి ఆ నెంబర్స్ తీసుకోవటం అని చెప్పి హ్యాప్ హ్యాపీగా ఫీల్ అయ్యాను శారీ శారీ కట్టేటప్పుడు. ఇప్పుడు చూడండి షోల్డర్ ప్లీట్స్ ఎన్ని పెట్టాను, పన్నెండు ప్లీట్స్ పెట్టాను. అలానే కుచ్చిళ్ళు ఎన్ని పెట్టాను, కాకపోతే కుచ్చిళ్ళు కూడా చిన్న చిన్నవి పెట్టచ్చు, పాప చిన్నది కాబట్టి నేను కుచ్చిళ్ళు పెద్ద పెద్దవి పెట్టాను. అదే పెద్దవాళ్ళు కట్టుకునేటప్పుడు చిన్న చిన్న కుచ్చిళ్ళు పెట్టినా ఎక్కువ కుచ్చిళ్ళు వచ్చినాయి అనుకుంటే అందంగా ఉంటుంది. చిన్నవాళ్ళకి ఎక్కువ కుచ్చిళ్ళు కనుక సారీ ఎక్కువ కుచ్చిళ్ళు కనుక పెట్టామనుకోండి బరువు ఎక్కువ అనిపిస్తుంది. అదే వెడల్పు ఎక్కువతో కుచ్చిళ్ళు పెడితే హ్యాపీగా వాళ్ళు ఫ్రీగా స్వేచ్ఛగా తిరుగుతారండి. అది తేడా. ఈ శారీ కుచ్చిళ్ళకి ప్లీట్స్ పెట్టే విధానం కనుక గమనించామనుకోండి వాళ్ళు హ్యాపీ, మనము హ్యాపీ. నేనైతే షోల్డర్ ప్లీట్స్ ఐరన్ చేయడానికి ప్రిపేర్ అవుతున్నానా, మా అమ్మాయి కరిష్మా అక్కడ రిలాక్స్డ్గా కూర్చొని నేను చేస్తున్న నా వర్క్ని, అంటే కూర్చోలేదులేండి, నుంచొని దగ్గరగా ఆతృతతో ఓ ఇలా చెయ్యాలా ఇలానా అంటే మీరు వీడియో తీసేటప్పుడు ఇవి ఈ కొన్ని కొన్ని టిప్స్ అంటే వీటికి సంబంధించిన టిప్స్ కొన్ని ఉన్నాయి. ఆ టిప్స్ మీరు ఎప్పుడూ చెప్పలేదు కదా అంటే, మరి నేను ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాస్ నేర్పిస్తాను అని నేను చెప్పటం వల్లే కదరా నువ్వు వచ్చింది. అదే నేను ఆ టిప్స్ ఈ వీడియో రూపంలో మీతో షేర్ చేసుకుంటున్నాను అనుకో, మరి నాకేంటి అన్న అభిప్రాయం ఉంటుంది కదా. మరి లైవ్గా నా దగ్గరికి వచ్చి నేర్చుకోవటం వల్ల ఇన్ని టిప్స్ మీరు నేర్చుకోగలిగారు, చూస్తున్నారు కదా, అది తేడా ఇక్కడికి అక్కడికి. అలానే మీరు ఇంకోటి గమనించారా, ఈ శారీకి నేను క్లిప్స్ పెట్టలేదు, అంటే నో క్లిప్స్, క్లిప్స్ లేకుండానే నేను వర్క్ ఎలా చేస్తున్నాను అని ఆ అమ్మాయి ఆశ్చర్యపోయింది. అరే భలే వచ్చిందంటే క్లిప్స్ అసలు లేవే అని చెప్పి. రీసెంట్గానే ఒక వీడియో నో క్లిప్స్ అని చెప్పి ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, ఇప్పుడు కూడా క్లిప్స్ ఎక్కడన్నా చూసారా? క్లిప్స్ లేకుండానే ఈ శారీ ప్రీప్లేటింగ్ కంప్లీట్ చేసేసాను. అమ్మయ్య, నేనైతే హ్యాపీ. నా నేనేనా మా కరిష్మా కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అమ్మా భలే ఉందంటే అసలు ఇంత ఈజీనా, చూస్తుంటే భలే ఈజీ అనిపిస్తుంది, కానీ నా చేతికి వచ్చిన తర్వాత ఆ కష్టం తెలుస్తుందా ఆంటీ అని చెప్పి. ఇదిగో ఇప్పుడు ఆ వీడియో తీ అదే ఆ శారీ అలా పట్టుకొని చక్కగా తను మాట్లాడుతూ ఉంటే నేను ఈ వీడియో తీసుకున్నాను. అయిపోయింది అనుకుంటున్నారా? ఉండండి ఉండండి, ఇంకొక ఇంకొక నిమిషం ఉండండి. మరి కరిష్మాతో పాటు నేను కూడా స్టార్టింగ్ స్టార్టింగ్ ఎప్పుడో వీడియో తీసుకున్నాను, మరి నేను కూడా వచ్చేసానండి. ఒక చిన్న వీడియో తీసుకొని ఒక థంబ్నెయిల్కి ఒక ఫోటో తీసుకున్నాను. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటి, మరి హాఫ్ శారీ ఫంక్షన్ కదా, ఈ శారీని ప్రీప్లేటింగ్ చేసింది. ఇప్పుడు అసలైన హాఫ్ శారీ చున్నీని తీసుకొచ్చాను. ఇప్పుడు ఈ చున్నీని కూడా చక్కగా ప్రీప్లేటింగ్ చేసి ముందుగానే చిన్న చిన్న ప్లేట్స్, ఎంత చిన్న చిన్నవి పెట్టాను అన్నది మీరే గమనించండి. అంత చక్కగా చిన్న చిన్న ప్లేట్స్ పెడితే పిల్లలందరూ eleven years half sari function అంటే ఈ లెవెన్ ఇయర్స్ ఫంక్షన్కి పెద్దగా ఉండరు కాబట్టి పిల్లలు చిన్న ప్లేట్స్ పెడితే అందంగా బాగుంటుందండి. అందుకని నేను ఎప్పుడైనా ఓనికి కూడా చిన్న చిన్న ప్లేట్స్ పెట్టి చక్కగా ఐరన్ చేయడానికి రెడీ అయ్యాను. మరి ఫుల్ లెంత్ వీడియో మీరు కూడా తెలుసుకోవాలి అనుకునేటట్టయితే నెక్స్ట్ వీడియోలో అదే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను కదా, ఆ వీడియో ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఈ వీడియో అక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఆ శారీ నేను కట్టిన విధానం ఎలా ఉంది, ఈ ఓణిని నేను ఎలా సెట్ చేశాను ఆల్రెడీ ఒక చిన్న షార్ట్ చూసే ఉండుంటారు. ఆ షార్ట్ వీడియో కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోతే. ఈ స్క్రీన్ మీద కనపడే ఈ నెంబర్కి offline class, online class, only WhatsApp call call చేసి చక్కగా నాతో మాట్లాడి మీకున్న డౌట్స్ క్లియర్ చేసుకోవచ్చు. మళ్ళీ కొత్త వీడియో అదేనండి హాఫ్ సారీ ఫంక్షన్ వీడియో మీతో.